ఈ వివాదానికి సంబంధించినటువంటి విషయంలో ఆయన స్టేట్మెంట్ ఆ కేంద్రం చేస్తారు. అన్న తర్వాత ఎందుకు చర్యలు లేవు? ఇక్కడ పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి పైన ఈడీ రైడ్స్ జరిగితే ఇంతవరకు ఎందుకు
పొంగులేటి శ్రీనివాసరెడ్డి మరొక ఢిల్లీ బాంబు.
दोस्तों, अगर आपको पच्चीस हजार के सेगमेंट में अमेजिंग और यूनिक फीचर्स चाहिए तो this phone is for you.
చర్యలు లేవు అనేటువంటిది ఆయన చెప్పే ప్రయత్నం చేశారు. పొంగులేటి పైన కూడా కాస్త ఆయన సెటరికల్ గా మాట్లాడారు.
కాంగ్రెస్ బీజేపీ ఉమ్మడి సీఎం రేవంత్ రెడ్డి అన్నారు.
బాంబులేటి మంత్రి అంటూ, బాంబులేటి పొంగులేటి కాదు బాంబులేటి అంటూ ఆయన మాట్లాడారు.
రేవంత్ కాపాడేది బండి సంజయ్ అని, పొంగులేటి బాంబులని కలుపుకొని కేటీఆర్.
ఆయన బాంబులు తుస్సుమన్నాయి, దివాళీ కన్నారు, దివాళీ అయిపోయింది, మళ్ళీ దివాళీ వచ్చే అవకాశం ఉంది కానీ ఆయన బాంబులు పేలట్లేదు అనేటువంటి స్టేట్మెంట్ చేశారు.
మీడియాతో చిట్చాట్లో కేటీఆర్ సంచలన వ్యాఖ్యలు. త్వరలో భారీ కుంభ భారీ భూ కుంభకోణంలో బయటపెడతానంటున్న కేటీఆర్.
సో అనేక అంశాలు, దేశంలో రెండు జాతీయ పార్టీలతో తెలంగాణకు నష్టం చేకూరుతుందనేటువంటి స్టేట్మెంట్ చేశారు.
వందల ఎకరాలు కాదు వేల ఎకరాల ఉంది. ఈ కుంభకోణంలో ఓ బీజేపీ ఎంపీ కూడా ఉన్నారని, రెండు జాతీయ పార్టీల జుట్టు ఢిల్లీ చేతిలో ఉందని కేటీఆర్ చెప్పారు.
ఇంకా కొన్ని కీలకమైనటువంటి అప్డేట్, నెగటివ్ పాలిటిక్స్ కి కేంద్ర బిందువుగా తెలంగాణ మారుతా ఉంది అనేటువంటి స్టేట్మెంట్ చేశారు.
ఒక ఢిల్లీ నేత చెప్పులు మోస్తున్నాడు, మరొక ఢిల్లీ బ్యాగులు మోస్తున్నాడని కేటీఆర్.
రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత జరిగింది ఏమీ లేదు అంటూ మాట్లాడుతూ ఈ రకంగా స్టేట్మెంట్ చేశారు. ఎగ్జాక్ట్లీ forty eight hours time లోపల నలభై ఎనిమిది గంటల్లో ఈ భూ కుంభకోణం ఉన్న వెనకాల ఉన్నటువంటి వేల కోట్ల అవినీతి వెనకాల ఎవరు, ఆ బీజేపీ ఎంపీ, తెలంగాణ నుంచి గెలిచినటువంటి ఎనిమిది మంది ఎంపీలు ఆ బీజేపీ ఎంపీ ఎవరు అనేటువంటిది చర్చకు తావిచ్చారు కేటీఆర్.
కాంగ్రెస్ బీజేపీ ఉమ్మడి సీఎం Revanth Reddy అన్నారు. త్వరలో కుంభ భారీ కుంభకోణం బయట పెడతానంటున్న కేటీఆర్.
ముఖ్యమంత్రితో సన్నిహితంగా ఉంటూ ఆయన ఆ ఆయనకు ఆ మద్దతు తెలుపుతూ ఆ వేల కోట్ల స్కామ్ లో ఎవరైతే సపోర్ట్ చేస్తా ఉన్నారో ఆ బీజేపీ ఎంపీ వివరాలు త్వరలో బయట పెట్టబోతున్నారనేటువంటి ఒక సంచలన కామెంట్ చేశారు.
నాలుగు వందల ఎకరాలు కాదు వేల ఎకరాల కుంభకోణం ఉందని, ఎంపీ ఎంపీ ఓ బీజేపీ ఎంపీ కూడా ఉన్నాడని, జాతీయ పార్టీ జుట్టు ఢిల్లీ చేతిలో ఉందని చెప్పారు.
దాంతో పాటు రజతోత్సవ సభ ఇరవై ఐదు సంవత్సరాలు కంప్లీట్ అయింది బీఆర్ఎస్ పార్టీ ఆవిర్భావించి కాబట్టి దానికి సంబంధించినటువంటి అంశాలపైన మాట్లాడారు.
ఇరవై ఐదు సంవత్సరాలు ముగించుకున్న బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ సభను పెడుతుంది.
అక్కడి నుంచి జాతీయ పార్టీలను తెలంగాణ నుంచి తరిమి కొట్టేటువంటి కార్యాచరణతో బీఆర్ఎస్ సభ పెడతా ఉంది ఇరవై ఐదు సంవత్సరాలకు సంబంధించినట్టు స్టేట్మెంట్ చేశారు.
రేవంత్ను కాపాడేది బండి సంజయ్ అని కేటీఆర్ సొంతంగా చెప్పారు. ఇరవై ఐదు సంవత్సరాలు ముగించుకున్న పార్టీ పది సంవత్సరాలు ఉద్యమ పార్టీగా, పది సంవత్సరాలు ఉద్యమ పార్టీగా పది సంవత్సరాలు పది సంవత్సరాలు
సో మొత్తానికి కేటీఆర్ ఒక సెన్సేషన్ కామెంట్ చేస్తూనే ఒక కేంద్ర బిందువు అయ్యారు. ఈ వివాదానికి సంబంధించినటువంటి విషయంలో ఆయన స్టేట్మెంట్ ఆ కేంద్ర బిందువు అయింది అనే వివాదం ఆయన స్టేట్మెంట్. సో మొత్తానికి రేపు నలభై ఎనిమిది గంటల్లో అంటే రెండు రోజుల్లో కేటీఆర్ చెప్పబోయే బీజేపీ ఎంపీ పేరు ఎవరు, ఎవరు అయ్యే ఉండే అవకాశం ఉంటుందనేటువంటిది పెద్ద ఎత్తున చర్చ కొనసాగుతా ఉంది.
రాష్ట్రం ముఖ్యమంత్రిగా కేటీఆర్ జరిగింది. ఎవరు ఎవరు?
రైట్ రైట్ మధు, మొత్తంగా మాత్రం మీడియాతో చిట్చాట్ నిర్వహించారు మాజీ మంత్రి కేటీఆర్. ఈ నేపథ్యంలో సంచలన వ్యాఖ్యలు చేశారు ఆయన. త్వరలో భారీ భూ కుంభకోణాన్ని బయటపెడతా అంటూ చెప్పుకొచ్చారు మాజీ మంత్రి. నాలుగు వందల ఎకరాలు కాదు, దాని వెనుక వేల ఎకరాల వ్యవహారం ఉంది అంటూ చెప్పుకొచ్చారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్. ఈ కుంభకోణంలో ఓ బీజేపీ ఎంపీ కూడా ఉన్నారంటూ సంచలన వ్యాఖ్యలు.